నా పేరు క్రాంతి కిరణ్. మా తమ్ముడు వాళ్ళ భార్య చనిపోయింది. ఎట్లా అంటే మా తమ్ముడేమో జాబ్ ఉన్నది,
నీ తన మీ తమ్ముడి పేరు ఏం పేరు?
సాయి కిరణ్
ఓకే. తను ఎక్కడ ఉంటాడు?
జాబ్ ఉంది వానికి, సాఫ్ట్వేర్, ఇస్నాపూర్లోనే ఉంటారు.
తను ఎక్కడ ఉంటాడు? ఓకే.
హైటెక్ సిటీలో జాబ్ ఉన్నది. మళ్ళీ తర్వాత ఇప్పుడు ఫంక్షన్ ఉన్నది, వాళ్ళ అత్త వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉందని వాళ్ళ మామ, మా అమ్మాయి వాళ్ళ మామ ఫంక్షన్ ఉన్నది, ఇల్లు ఫంక్షన్ ఉండే ఇక సిద్దిపేటలో
ఎక్కడన్నా? ఓకే.
పోయిండు. మొన్ననే పోదాం అనుకుండే, కానీ ఉప్పల్లా మా డా మా డాడీ వాళ్ళ బావ చనిపోయిండే. అట్లని ఆ ఉప్పల్కి వెళ్ళి మొన్న పోయిండు. ఇక పోతే వచ్చేటప్పుడు ఉందాం అనుకున్నాడు, ఆడనే ఒక రోజు ఉందాం అనుకున్నాడు. వర్క్ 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 పని మీద వచ్చేసిండు. ఇక మళ్ళీ పొద్దున్న పొద్దున్నే ఏమైందో వానికి కళ్ళకి ఏమైందో కానీ ఒకటేసారి ట్రాక్టర్ వచ్చింది మధ్యలో, ట్రాక్టర్ అద్దం వచ్చి దాన్ని గుద్దడం అయింది.
ఎక్కడ అయిందన్నా?
మురుగుడ్డి మిర్జొడ్డి
ప్రాంతం.
చెప్పాల ఆడైంది. ఈ స్పాట్ ఆడనే చనిపోయింది. మాకు ఇంకా మాకు సమాచారం రాలేదు. అంబులెన్స్ అందరికి కాల్ చేసి నాకు మా మా డాడీకి కాల్ చేసి, మా డాడీ ఫోన్ నా దగ్గర ఉంది అనమాట. కాల్ చేస్తే ఇక డాడీకి ఇంకో నెంబర్తో కాల్ చేస్తే జల్దీ రా రా డాడీ రా డాడీ అనుకొని మేము తీసుకెళ్ళాం. వాళ్ళు అంబులెన్స్ అతనేమో ఇంకా స్పాట్ ఇంకా చెప్పలేదు డెడ్ అని. వాళ్ళకి అర్థమైంది. లోపల దాకా అదే హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత బతికే ఛాన్స్ ఉండొచ్చు అన్నట్టు అనుకున్నారు. అమ్మాయికి సీరియస్గా ఉన్నది, అబ్బాయి బాగానే ఉన్నాడు అన్నట్టు మాట్లాడినాం. మళ్ళీ తర్వాత లోపలికి పోయిన తర్వాత అబ్బాయికి చెప్పకుండా మాకు చెప్పిండు ఇక డాక్టరు. ఇక అబ్బాయి బాధపడుతున్నాడు, ఏడుస్తున్నాడు, మేము మీకు చెప్తున్నాము చనిపోయిందని.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.